కాదేది కవితకు అనర్హమని ఓ కవి ఎప్పుడో చెప్పాడు. కానీ ప్రతిదీ బిజినెస్ చేసుకోవచ్చని నిరూపిస్తున్నాడు ఓ వృద్ధుడు. అదేంటో మనం చూద్దాం. అదో పర్యాటక ప్రాంతం. అక్కడికి వెళ్లే దారిలో రోడ్డు పక్కన ఓ గుడిసెలో ఎనభై ఏళ్ల వృద్ధుడు చిల్లర కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. అయితే అక్కడికి వచ్చే పర్యాటకులు ఆ తాత చిల్లర కొట్టులో కొనడం మానేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల గురించి ఆరా తీసేవారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వచ్చిన వారంతా ఆ తాతనే అడిగి అడ్రస్ తెలుసుకునేవారు. ఒకరిద్దరికైతే ఓపికతో చెప్పొచ్చు గాని వచ్చిన ప్రతి వారికి అడ్రస్ చెప్పాలంటే ఎవరికైనా చికాకే వస్తుంది.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ఆ తాత కూడా అందుకు అతిడేమీ కాదు. అడ్రస్ అడిగిన వారికి తెలియదని చెప్పడం ఆ తాతకి ఇష్టం లేదు. అందుకే ఓ బలమైన నిర్ణయానికి వచ్చాడు. అదేంటంటే ఇక్కడికి వచ్చిన అడ్రస్ అడిగే వారినైనా పది రూపాయలు ఇవ్వాల్సిందే అని బోర్డు పెట్టాడు. ఇంకేముంది, జస్ట్ పది రూపాయలే కదా అని అడ్రస్ కావలసిన వారు హ్యాపీగా ఆ తాతకి పది రూపాయలు ఇస్తూ వాళ్ళకి కావలసిన అడ్రస్ తెలుసుకుని వెళ్ళడం ప్రారంభించారు. అలా రోజుకు వందలాది మంది తాత దగ్గరకు వస్తుండటం, పది పది రూపాయలు కాస్త వందలు కావడం, వందలు కాస్త వేలు కావడంతో తాత సంపాదనకు అడ్డులేదు, ఆనందానికి అవధుల్లేవు. పెట్టుబడి లేని తాత వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది. అయితే డబ్బు సంపాదనకు తాత సృష్టించిన ఈ తెలివైన మార్గం గురించి తెలుసుకొని ప్రస్తుతం నెటిజన్లు అవాక్కవుతున్నారు. ఈ వ్యక్తి అడ్రస్ చెప్పాలంటే ముందుగా పది రూపాయలు ఇవ్వండి అని తన షాప్కి ఒక నోటీస్ బోర్డు అంటించాడు. భారతీయులు దేనినైనా వ్యాపార అవకాశంగా మార్చుతారని దీని గురించి తెలిసిన నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఈ తెలివైన దుకాణదారుడికి సంబంధించిన ఫోటోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఓ వ్యక్తి షేర్ చేశాడు. ఈ ఫోటోలో ఒక చిన్న గుడిసె బయట పడుకున్న వ్యక్తిని మనం చూడవచ్చు. అతని చుట్టూ వస్తువులున్నాయి. అయితే అతని తలపైన ఉన్న బోర్డు మీద నోటీస్ అందరినీ నవ్విస్తుంది. అడ్రస్ అడగడానికి ముందు పది రూపాయలు ఇవ్వాలి అని ఆ బోర్డుపై రాసింది. ఈ వ్యక్తి హ్యూమన్ జీపీఎస్ గా విసిగిపోయి కొంత ఎక్స్ట్రా మనీ సంపాదించాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ ఫోటోకు క్యాప్షన్ ఇది వ్యాపారం అని జోడించారు. దీనికి ఆన్లైన్ లో చాలా ఫన్నీ కామెంట్స్ వచ్చాయి. ఒక వ్యక్తి Google Maps lite premium subscription అని ఈ వ్యాపారాన్ని సరదాగా అభివర్ణించారు. ఈ వ్యాపారంతో కోటీశ్వర్లు అవ్వచ్చు అని ఇంకొందరు సరదాగా కామెంట్ చేశారు. ఏది ఏమైనా తాత ఐడియా అదుర్స్ కదా.